స్టార్ట్ అండి. రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారం. గత వారం రోజులుగా ఫ్లడ్ ఒక తీవ్రత పెరుగుతూ ఉన్నప్పుడు రాజమండ్రిలో నీటి సమస్య రావడం అన్నది సర్వసాధారణం. ఏదైతే ఫ్లడ్ ఎక్కువ అయినప్పుడు ఈ డెబ్రిస్ అంతా కూడా పేరుకుపోయి మెయిన్ ఏదైతే వాటర్ పిక్ చేసుకునే పాయింట్స్ ఉన్నాయో అది ఏదైతే కోటిలింగాల దగ్గర కానివ్వండి, లేకపోతే మెయిన్ వాటర్ వర్క్ ఏదైతే ఉందో అక్కడ డెబ్రిస్ అంతా చేరడం వల్ల రా వాటర్ ఏదైతే పికింగ్ చేసుకునే పాయింట్ ఇబ్బందికర పరిస్థితి ప్రతి సంవత్సరం ఫ్లడ్ వచ్చే టైంలో రావడం అన్నది సర్వసాధారణం. దానివల్ల గత వారం రోజులుగా కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య రావడం, మరి మా ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియచేయడం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాటర్ కార్స్ పంపించడం, అలాగే అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మరి ఆ సమస్య వచ్చినప్పుడు ఎక్కువ రోజులు పడుతుంది. కానీ ఈసారి ఆ సమస్యని ఎక్కువ రోజులు జాప్యం చేయకుండా ఎక్కువ మ్యాన్ పవర్ పెట్టుకొని ఆ రా వాటర్ పికింగ్ చేసే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో, ఆ డెబ్రిస్ ఏదైతే ఎక్కడైతే చేరుతూ ఉందో అక్కడ క్లియర్ చేసే కార్యక్రమాన్ని అధికారులు అందరితో కూడా సమీక్షించడం జరిగింది. అసెంబ్లీ సెషన్స్లో ఉన్నా కూడా ఇదే పని మీద రాజమండ్రిలో ఎక్కడ కూడా నీటి సమస్య రాకుండా వారి యొక్క అందరితో కూడా సమీక్షించడం జరిగింది. ఈ రోజున ఉదయం ఆ సమస్యని ఒక ఎక్స్టెంట్ వరకు క్లియర్ చేయడం జరిగింది. రేపటి నుంచి సమస్య లేకుండా 2 పూటలు కూడా నీరు ఇచ్చే కార్యక్రమం కూడా కార్పొరేషన్ ద్వారా చేయబోతా ఉన్నాం. ఎక్కడ ఉన్నా కూడా రాజమండ్రి ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నానని మీ అందరికీ తెలియచేయాలనేదే నా యొక్క తాలూకు ఆలోచన. అసెంబ్లీలో ఉన్నా కూడా దీని గురించి అధికారులతో మాట్లాడాం. సమస్యని రేపటికల్లా పూర్తిగా సమస్యని పరిష్కరించే బాధ్యత తీసుకుంటున్నామని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.